Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. పాడి పశువుల పెంపకంలో యజమాని పాత్ర చాలా కీలకమని మనందరికీ తెలిసిందే. యజమాని ఫామ్ దగ్గరికి వెళ్ళగానే తన పశువులు ఏ విధంగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, పాల దిగుబడి తగ్గి ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. యజమానులు తమ ఫామ్లోకి వెళ్ళగానే పశువుల ఉత్పాదక సామర్థ్యం ఎలా ఉందో తెలియాలంటే ముందుగా ఒక పది విషయాలు జాగ్రత్తగా పరిశీలిస్తే తప్పనిసరిగా తెలుస్తుంది. ఆ పది విషయాలు ఏంటో ఇప్పుడు చెప్తాను. పాడి పశువుల విలువ ప్రస్తుతం లక్షకు పైగా ఉంది కాబట్టి పశువు అనారోగ్యానికి గురైతే ఎంత నష్టపోవాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అందువల్ల యజమానులు కానీ పాడి పశువులతో సంబంధం ఉన్న రైతులు కానీ తప్పనిసరిగా నేను చెప్పే ఈ పది విషయాలను గనక పరిశీలిస్తే ఆటోమేటిక్గా మీరే పశువుల్ని ఆరోగ్యంగా ఉంచే ప్రయత్నం చేయగలుగుతారు. దాంట్లో మొదటి విషయం ఏంటంటే పశువుల ముందు భాగాన్ని పరిశీలించామనుకోండి, ముట్టే తేమగా ఉండాలి, అది ఆరిపోయి ఉండకూడదు. చెవులను పట్టుకొని చూసామనుకోండి, ఉన్నాయా లేకపోతే చల్లగా ఉన్నాయా అన్నది ఒక్కసారి చూడాలి. కళ్ళు మెరుస్తూ ఉండాలి, బ్రైట్గా ఉండాలి, కంటి నుంచి వాళ్ళు కారకుండా ఉండాలి. ఇక చర్మం విషయానికి వస్తే సున్నితత్వం కోల్పోయి గరుకుగా ఉండకూడదు, మెరుస్తూ ఉండాలి, నల్ల కప్పు వేసుకోకుండా ఉండాలి, వెంట్రుకలు నిక్క బొడుచుకోకుండా ఉండాలి. ఇట్లాంటి బాహ్య లక్షణాలను మీరు పరిశీలిస్తే పశువు ఆరోగ్యంగా ఉందో లేదో మీకు సులభంగా తెలిసిపోతుంది. ఒకవేళ చెవులు పట్టుకున్నారనుకోండి, బాగా గాలుతుందనుకోండి, జ్వరం ఉందని అనుమానించవచ్చు. ఒకవేళ చల్లగా అయిపోయి ఉందనుకోండి, అటువంటప్పుడు సబ్ నార్మల్ టెంపరేచర్ ఉందని భావించవచ్చు. ఇక రెండో విషయానికి వస్తే పశువులు మేత ఏ విధంగా తింటూ ఉన్నాయి, నెమరు ఏ విధంగా వేస్తున్నాయి, ఈ rumen పొట్ట కదలికలు ఏ విధంగా ఉన్నాయి అన్నది కూడా పరిశీలించాలి. సాధారణంగా పశువు ఏడు నుంచి పది గంటల పాటు నెమరేస్తుంది. నమిలినప్పుడు ఉత్పత్తి అయ్యే లాలాజలము సొంగ అది నలభై నుంచి నూట యాభై లీటర్ల వరకు ఉంటుంది. పశువులు ఎంత ఎక్కువ నెమరేస్తే అంత ఎక్కువ లాలాజలం ఉత్పత్తి అవుతుంది. లాలాజలం ఉత్పత్తి అయిందనుకోండి, ఆటోమేటిక్గా పశువు యొక్క జీర్ణక్రియ బాగుంటుందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నెమరు ఏ విధంగా ఉందనేది నిశితంగా పరిశీలించాలి. పశువు వెనక భాగంలో ఎడమ వైపు నుంచి rumen కదలికల్ని మనం చూసామనుకోండి, అటువంటప్పుడు నిమిషానికి ఒకటి నుంచి మూడు సార్లు ఉండాలి. ఆ ఫ్లాంక్ రీజియన్లో మనం అదిమి పట్టినట్టు కదలికలు లేవనుకోండి, జీర్ణక్రియ సక్రమంగా లేదు, rumen motility దెబ్బతిన్నదని మనం అర్థం చేసుకోవాలి. జీర్ణక్రియ సక్రమంగా లేకపోతే ఆటోమేటిక్గా పాల దిగుబడి, పాలల్లో వెన్న శాతం అవన్నీ తగ్గిపోతాయి, మీ అందరికీ తెలిసిందే.
ఇక మూడో విషయం ఏంటంటే పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దానా కానీ పశువులు ఎంతసేపు తింటున్నాయి విషయాన్ని కూడా మనం పరిశీలించాలి. మేతగాడిలో మేపు మొత్తం సంగ్రహించినాయా లేదా, ఏమైనా మిగిలిందా చూడాలి. సపోజు మేత గాడిలో వేసిన మేతలో టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ తినకుండా వదిలేసినాయి అనుకోండి, అటువంటప్పుడు పశువులకు ఏదో ఆరోగ్య సమస్య ఉందని భావించాల్సిన అవసరం ఉంటుంది. ఇక నాలుగో విషయం ఏంటంటే పశువులు నీళ్లు తాగుతున్నాయా లేదా జాగ్రత్తగా చూడాలి. ఒక లీటర్ పాల దిగుబడికి పశువు కనీసం మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్లు తాగాల్సిన అవసరం ఉంటుంది. అటువంటప్పుడు నీళ్లు సక్రమంగా తాగకపోతే పాల దిగుబడి మీద దుష్ప్రభావం ఉంటుంది. పశువులకు తాగునీళ్లను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచాలి. దాంతోపాటు పశువులు ఆ నీళ్లను సక్రమంగా తాగుతున్నాయా లేదా అనే విషయం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఐదో విషయానికి వస్తే పశువు మూత్రం ఎలా ఉంది, ఎక్కువ సార్లు పోస్తుందా తక్కువ సార్లు పోస్తుందా. సాధారణంగా ఒక పశువు రోజుకు పది లీటర్ల మూత్రం పోస్తుంది, అది పరిశీలించాలి. దాంతోపాటు మూత్రం చిక్కగా ఉందా, తక్కువ పరిమాణంలో ఉందా, రంగు వాసన మారిందా అనే విషయాలు కూడా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆరో విషయం ఏంటంటే పేడ కూడా ఏ విధంగా ఉంది, పేడలో ఏమన్నా మార్పు ఉందా. పేడలో మార్పు పశువు ఆరోగ్యానికి అద్దం పడుతుంది. రోజుకు పది నుంచి ఇరవై సార్లు పశువులు పేడేస్తాయి. ఒక పశువు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల పేడ వేస్తుంది. కాబట్టి పశువులు వేసే పేడ రంగు ఏ విధంగా ఉంది, దాని ఆకారం ఏ విధంగా ఉంది, ఆ పేడలో ఏమన్నా గడ్డి పరకలు దానా గింజలు ఉన్నాయా, అవన్నీ పరిశీలించాలి. దానా ముక్కలు గడ్డి పీరకలు ఉన్నాయనుకోండి, వేసే మేత శరీరానికి పూర్తిగా సద్వినియోగం పడతలేదు అని మనం భావించవచ్చు. అదేవిధంగా విరోచనాలు ఉంటే పల్చగా ఉంటుంది పేడ. అదే మలబద్ధకం ఉందనుకోండి గట్టిగా పెంటకల్లాగా ఉంటుంది, కొన్నిసార్లు రక్తంతో కూడి ఉంటుంది, జిగురుగా ఉంటుంది. ఇవన్నీ పరిశీలిస్తే పశువు ఆరోగ్యం ఏ విధంగా ఉందనే విషయం మీకే తెలిసిపోతుంది. ఏడో విషయానికి వస్తే బాహ్య జననేంద్రియాలను చూడాలి. చూస్తే అక్కడ ఏమన్నా తీగలు కనబడుతున్నాయా, లేకపోతే మాయ లాంటి పదార్థాలు కనబడుతున్నాయా గమనించాలి. మాయ లాంటివి కనబడితే చూడు గేదెలు అబార్షన్ లాంటిది ఏమన్నా అవుతుందా, లేకపోతే ఈనే టైం దగ్గరికి వచ్చిందా తెలుస్తుంది. తీగలు వస్తున్నాయంటే మూగేదలో ఉందేమో తెలుసుకోవాలి. ఎనిమిదో విషయానికి వస్తే పాలు పిండేప్పుడు మొదటి దారాలను మీరు తూచా తప్పకుండా చూడాలి. ఏమైనా కుదుపలు ఉన్నాయా, పాలు రంగు మారి ఉన్నాయా చూడాలి. సబ్ క్లినికల్ మాస్టైటిస్ లక్షణాలు ఉంటే సత్వరమే చికిత్స చేస్తే చాలా వరకు ఖర్చు మిగులుతుంది, తొందరగా పొదుగు వాపు వ్యాధి నయమయ్యే అవకాశం ఉంటుంది. ఆలస్యం చేస్తే మాత్రం తల ప్రాణం తోక్కొస్తుంది. కాబట్టి పొదుగు ముందు దారాలను పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదో విషయానికి వస్తే పశువు ప్రవర్తనలో ఏమైనా మార్పు ఉందా, ఓనర్ షెడ్లోకి వెళ్ళారనుకోండి, వెళ్ళిన తర్వాత వాటిని పిలిస్తే స్పందిస్తున్నాయా లేదా, హుషారుగా ఉన్నాయా లేదా అనే విషయం కూడా అబ్జర్వ్ చేయాలి. చివరగా పశువుల నడకలో ఏమైనా మార్పు ఉందా, మెల్లగా నడుస్తున్నాయా, చురుగ్గా నడుస్తున్నాయా, యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది గమనించాలి. నడకలో మార్పు ఉందంటే అర్థం ఒకటి అనారోగ్యం వల్ల కావచ్చు, రెండోది గిట్టల సమస్య వల్ల కావచ్చు, మూడోది ఫ్లోరింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా కావచ్చు. కాబట్టి నడకను జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ సమస్య ఏంటో మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన పది విషయాలు మీకు సర్వసాధారణమైన సింపుల్ విషయాలుగానే కనబడుతుండొచ్చు. కానీ ఒక యజమానిగా, ఒక రైతుగా తమ విలువైన పశువుల్ని రక్షించుకోవాలంటే ఈ చిన్న విషయాల్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి పాడి పశువులపై ఆధారపడి వాణిజ్యపరంగా పాడి పశువులను నిర్వహించాలనుకునే రైతులు తప్పనిసరిగా ప్రతిరోజు ఈ పది విషయాల్లో శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.